అరెస్టుకు భయపడి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారని చెప్పి నిన్న NTV ఒక వార్త ప్రసారం చేసింది. ఆంధ్రజ్యోతి రాసింది అదే వార్త, ఈనాడు రాసింది. NTV అయితే మరీ ప్రముఖంగా ఊరువాడ చాటింపోయేలాగా పూర్తి స్థాయిలో ఏదేదో చెప్పేసింది నిన్న నైట్. పూర్తిగా ఇది ఎలా అంటే ఒక రకంగా అంత తోపు కాదు అన్నట్టుగా తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారి గురించి కించపరిచేలాగైతే ఆ వార్త అయితే చూపించింది. దాన్ని బేస్ చేసుకుని అంటే ఏ రకంగా అంటే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారి ఇంటికి రాప్తార్లో వాళ్ళ తండ్రి గారు ఉంటే నోటీసులు ఇచ్చారు. ఆయన అరెస్ట్ చేయడానికి ముందస్తుగా ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళిపోయి హైకోర్టులో బెయిల్ అప్లై చేసుకోవడానికి ఆయన భయపడతా బెయిల్ అప్లై చేసుకోవడం కోసం బయటికి రావట్లేదు. ఇంకా కొన్ని కొన్ని ఇట్లాంటి కారణాలు ఏవో చూపించారు. ఒక్కసారిగా తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారు ఈరోజు NTV కార్యాలయానికి వెళ్ళారు. అంటే అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు, ఎక్కడున్నారో తెలియదు అన్నట్టు వార్త ప్రచారం చేయడం, నేను ఎక్కడికి వెళ్ళలేదు, మీ కార్యాలయానికి వస్తున్నానని చెప్పి డైరెక్ట్గా NTV Narendra Chowdary గారికి అయితే ఫోన్ చేయడం జరిగిందంట. ఆ కార్యాలయానికి వెళ్తున్న తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారికి NTV Narendra Chowdary గారు 20 రోజుల నుంచి తాను ఆఫీసుకు రావట్లేదు అది అని చెప్పారంట. ఇది పూర్తి స్థాయిలో ఒక వీడియో వైరల్ అవుతుంది. దాంతోపాటు ఒక వాట్సాప్ గ్రూపులో కొన్ని ఇట్లాంటి వార్త ఏదైతే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారు NTV కార్యాలయానికి వెళ్తున్నది ఎంత అయితే విపరీతంగా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. ఒకసారి చూడండి. నిన్న
ప్రకాష్ రెడ్డి మీద పలు సెక్షన్స్ కింద కేసులు బుక్ అయ్యాయి. అంతే, అప్పటిదాకా మీసాలు మెలేస్తూ బీరాలు పలికిన ప్రకాష్ రెడ్డి ఆ తర్వాత గాయమైపోయారు. పోలీస్ కేసులతో ఉన్న పళంగా ఊరొదిలేసి వెళ్లిపోయారట ఆయన. గడిచిన 20 రోజులుగా ఆయన ఆచూకీ లేదు. ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేశారు. దీంతో ఆయన అరెస్టు భయంతో పారిపోయారా లేక అజ్ఞాతంలో ఉండి ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నిస్తున్నారా?
ప్రకాష్ రెడ్డి గారు NTV ఆఫీస్కి వెళ్ళారు ఈరోజు. NTV కార్యాలయం. NTV కార్యాలయానికి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారు వెళ్ళి నరేంద్ర చౌదరి గారికి ఫోన్ చేస్తే నరేంద్ర చౌదరి గారు తాను 20 రోజుల నుంచి ఆఫీస్ దగ్గర రావట్లేదు అది ఇది అని చెప్పి తర్వాత కలుద్దాం అన్నట్టుగా ఏదో చెప్పారంట. అంటే విషయం ఏంటంటే ఇక్కడ ఒక వార్త పూర్తి స్థాయిలో మనం అవగాహన లేకుండా ఎట్లా పడితే అట్లా ఒకటేదో వచ్చేసింది దాన్ని ఏదో తీసుకొచ్చి మనం పెద్ద చేసి చూపించాలనే బదులు పూర్తి స్థాయిలో గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ అనేది తెప్పించుకోవాలి. ఇది వాస్తవానికి NTV యాజమాన్యం కూడా గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ అనేది వీళ్ళకి అక్కడున్న రిపోర్టర్స్ లోకల్ వాళ్ళు ఇస్తేనే తీసుకొచ్చేసేది. కానీ ఇంకా కొద్దిగా మాడిఫై చేసుకుని ఇంకొద్ది క్లారిటీగా తెచ్చుకుంటే పూర్తి స్థాయిలో మీకు ఇబ్బంది ఉండదు. ఎవరో ఒకరిని బేస్ చేసుకుని వాళ్ళు ఇచ్చే రిపోర్ట్ తోటి పూర్తి స్థాయిలో మీరు ప్రచురం చేసేసి అవతల వాళ్ళని కించపరిచేలా చేయడం కూడా కరెక్ట్ కాదు. మీరు ఒకటికి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకుని పూర్తి స్థాయిలో ఇంకొకరి ద్వారా రిపోర్ట్ తెచ్చుకొని ఇట్లా ఇట్లా చేస్తే కొంత మీ ఛానల్ కూడా కొంత క్రెడిబిలిటీ ఉంది ఇప్పటికీ, ఇంకొద్ది ఆ క్రెడిబిలిటీని పోయేలా చేసుకోవద్దు దయచేసి.